పేరు జ్యోతి, మురుగుతి జ్యోతి. నేను చింతలపాలెం పంచాయతీలో వార్డు నెంబర్గా చేస్తున్నాను, నైన్త్ వార్డుకి. బట్ అదే పంచాయతీలో నా ఇల్లు కూడా పోతుంది, రోడ్డు సర్వేలోని పోతుందని నేను వెళ్ళి విఆర్ఓ గారిని సార్ ఎలా జరుగుతుంది ఏంటని అడిగేసరికి ఆయన మేము నచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, వర్గర్ లాంగ్వేజ్ యూస్ చేస్తున్నారు. సార్ ఇదేంటి, మాకు ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు ఒక పని జరుగుతుందంటే ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి సార్, మాకైతే తెలియదు. అతను అనుకుంటున్నారు ఏమైనా చెయ్యొచ్చు, ఏదైనా చేస్తాను, మీరేం చేసుకుంటారు అని మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది, అది ఎంతవరకు న్యాయమో నాకైతే తెలీదు. బట్ ఒక విషయం అయితే గుర్తుంచుకోవాలి, ఎవరి ఇల్లు పోతుందో వాళ్ళ పేర్లు రాసి ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేయొద్దు. ప్రజలకే పాలన అన్నారు, ప్రజల వద్దకే మేము జరుగుతున్న అన్యాయాలు ఒకసారి చూడండి. మురుగుత సాంబ గారి ఇంట్లో రాయకుండా అక్కడ మధ్య కనకేష్ గారి పేరు రాశారమ్మా, ఆయన ఎవరో కాదు, మీ పాలిటే మీ వెనకాతలు ఉన్న మీనా ఉప సర్పంచ్ గారే, బయట అతనైతే కాదు. అది ఎందువల్ల జరుగుతుందో ఎలా జరుగుతుందో మీకు తెలియదేమో. ఇంకోటి ఏంటంటే మా సర్పంచ్ కూడా తెలియదమ్మా, ఆయన కూడా తెలియదు. ఎందుకంటే ఊర్లో ఏం జరుగుతుందో ఏం తెలియట్లేదు. ఆయన ఏం జరగాలి సర్పంచ్ గారు అనుకుంటున్నారంటే ఊరిని అభివృద్ధి చేయాలనుకుంటున్నారే కానీ ఊర్లో జరిగిన అన్యాయాన్ని చూడట్లేదమ్మా. కొంచెం మీరు మా యందు మీ యొక్క దృష్టిని పెట్టి జరుగుతున్న అన్యాయాన్ని పసికట్టి ఎవరికి ఎలా చేయాలో మీరు చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే కానీ సార్ ఎందుకు సార్ ఒక ఫోటో వచ్చింది అని అడిగిన పాపానికి పడిపోతుందమ్మా, పడిపోతుంది ఫోటో, ఎందుకు పడిపోదు, నువ్వు దూరం నుంచి తీస్తే ఫోటో పడిపోదా అని నన్ను అగ్రెసివ్గా మాట్లాడారు. నెక్స్ట్ సార్ ఇక్కడ రాయి ఎందుకున్నారు సార్, మీరు ఎంతవరకు అని చెప్పారు, అక్కడ రాయి ఎందుకున్నారు సార్ అంటే వేస్తారమ్మా, కూలీలు వేసేస్తారు వేసేస్తారు, ఎవరేం చేస్తాం అని వేసేయడానికి ఏంటి సార్ మీకు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చింది? విఆర్ఓ గారు గొంప గోవింద్ గారు అండి, గొంప చిన్నగాంధ్ గారు. ఆయన ఎంత అగ్రెసివ్గా మాట్లాడుతున్నారంటే సార్ షెడ్లు ఐదు షెడ్ల కింద రాసుకున్నారు. నెక్స్ట్ షెడ్లు అనేది మూడే ఉన్నాయి, కానీ రెండు షెడ్ల కింద రాశారు, ఇంకోటి రెండు స్లాబ్ల కింద కూడా రాశారు. అక్కడ స్లాబ్లు కూడా లేవు. మీరు ఎప్పుడైనా వచ్చి ఎంక్వైరీ చేసి చూస్తే మొత్తం ఊర్లో ఏం జరుగుతుంది, ఎవరి పేరు మీద ఉంది అనేది క్లారిటీగా వస్తాయి సార్. ఇగోండి సార్ మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. ఇగోండి సార్, ఇది మా హౌస్, మూడు ఇల్లులు సార్ ఇవి,
ఒకటే స్లాబ్.
మూడు ఇల్లులు ఒకటే స్లాబ్ సార్. ఒకటే స్లాబ్ని రెండుగా డివైడ్ చేశారు. ఒకటి పల్ల దేవుడమ్మ గారు అని మా పెత్తాతి గారు వాళ్ళ తాలూకా రాసుకున్నారు. నెక్స్ట్ మజ్జి కనకేష్ గారి పేరు రాశారు. ఇది మజ్జి కనకేష్ గారి పేరు, ఆయనకి ఇక్కడ ఏం సంబంధం ఉంది సార్ రాయడానికి? అది మాది, ఇందులో ఉండేది మీ.
ఓకేనా? ఈరోజు తహసీల్దార్ గారి ఆఫీస్కి రావడానికి గల ముఖ్య కారణం ఏమనగంటే, మొన్న ఈ గవర్నమెంట్ వారు ప్రతిపాదించినటువంటి రోడ్డు విస్తరణ భాగంలో చింతలపాలెం రెవెన్యూకి సంబంధించి కొన్ని ఇల్లులు, ఖాళీ స్థలాలు ప్రతి ఒక్కరివి మా గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది ప్రజలవి పోవడం జరుగుతుంది. ఆ జరుగుతున్న నేపథ్యంలో దానికి గవర్నమెంట్ వారు ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఆ నోటిఫికేషన్ ప్రకారం కొంతమంది అధికారులు పంపించి సర్వే చేసి ఎవరెవరిదైతే పోతుందో వాటిని నిర్ధారించి వాళ్ళ పేర్లు రాయమని చెప్పేసి గవర్నమెంట్ వారు పంపించడం జరిగింది. ఆ వచ్చినటువంటి అధికారులు స్థానిక విఆర్ఓ, ఆర్ఐ గారు మరి ఎవరెవరు వచ్చారో తెలియదు కానీ అక్కడ ఉన్నటువంటి ఆ సైట్ల మీద ఉన్నటువంటి వ్యక్తులు మానేసి పక్కన ఉన్నటువంటి వేరే వ్యక్తుల పేర్లు రాయడం, గ్రామంలో ఉన్నటువంటి నాయకుల పేర్లు రాసేసి నిజమైనటువంటి స్థలం హక్కుదారులు మానేసి వేరే అదర్ పర్సన్స్ రాయడం వల్ల మా గ్రామంలో కొంత అలజడి రేగి ఆ విషయం స్థానికంగా ఉన్నటువంటి బాధితులందరూ కూడా తెలుసుకోగా ఆ లిస్టులోను ఇక్కడ నుండి ప్రతిపాదన చేసి ఇవన్నీ సర్వే చేసి పంపించిన లిస్టులో బా అర్హులు కేసి అనర్హుల పేర్లు రాయడం వల్ల గతంలో కూడా పీజీఆర్ఎస్లో కూడా కంప్లైంట్లు చేశారు ఆ బాధితులందరూ. దాని మీద ఎటువంటి రెస్పాన్స్ లేదు. అలాగే ఈరోజు వచ్చి తహసీల్దార్ గారికి ఆ జరిగినటువంటి గతంలో ఇచ్చిన పీజీఆర్ఎస్ కంప్లైంట్లు అవి వీటి మీద ఎటువంటి ఎంక్వైరీ జరగలేదమ్మా, ఇప్పటికైనా మీరైనా వచ్చి ఎంక్వైరీ చేసి ఈ బాధితులకు న్యాయం చేయండి అని చెప్పేసి మేము ఈవేళ ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీని మీద వెంటనే తహసీల్దార్ గారు స్పందించి అక్కడ జరుగుతున్నటువంటి అవకతవకలపై దృష్టి పెట్టి ఇక్కడ ఉన్నటువంటి మా చింతలపాలెంలో బాధితులకి న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం.
ఓకే సార్, నా పేరు ఉప్పాడ వెంకటరమణ. చింతలపాలెంలో నన్ను కూడా ప్రజలందరూ కూడా ఒక ఎల్డర్గా ఏ కష్ట సుఖం వచ్చినా వాళ్ళు మంచి చెడ్డలు చెప్తారు. అదేవిధంగా ఎన్హెచ్ ఫైవ్ వన్ సిక్స్ బికి సంబంధించి కొంతమందికి నష్టం జరుగుతున్నది. అయితే దాని మీద అధికారులు కూడా రావడం, సర్వే చేయడం, కొంతమంది నష్టం జరిగినటువంటి పేర్ల తాలూకా వివరాలన్నీ తీసుకోవడం జరిగింది. అయితే ఇందులో మరి ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారో లేదా ఎవరితో ఎవరితో కుమ్మక్కైన వాళ్ళు చెప్పినట్టు చేస్తున్నారో తెలియదు, కానీ ప్రధానంగా విఆర్ఓ గారు, ఆర్ఐ గారు వీరిరువురు కూడా నిజమైన బాధితుల పేర్లు రాయకుండా సంబంధం లేని వ్యక్తుల్ని హక్కుదారులుగా నమోదు చేయడం, ఎటువంటి ఇల్లు కోల్పోయిన వాళ్ళకి కూడా వాళ్ళకి నష్టపరిహారం రాయడం, నిజంగా బాధితులు ఎవరికైతే కోల్పోతున్నారో వాళ్ళ పేర్లు రాయకపోవడం, ఇంతగద్దు పార్ట్ కింద రాయడం చేస్తున్నారు. ఈ కోణంలోనే మురుగుతి సాంబమూర్తి అనే వ్యక్తికి సంబంధించిన ఇల్లు నాలుగు వందల నల నలభై ఏడు ఏడు పార్టు, అలాగే నాలుగు వందల నలభై ఏడులో ఆరు పార్టులో వీళ్ళకి కొంత స్థలము మరియు ఒక స్లాబే మూడు కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. వీళ్ళందరూ ఉంటుండగా ఇప్పుడు పెద్ద పెద్ద అతను ఏంటంటే మురుగుతి సన్యాసి, మురుగుతి రాముడు, మురుగుతి చెన్నయ్య అనే వారికి చెందిన ఆస్తి అది ఉమ్మడి ఆస్తి.
చిన్నయ్య.
ఏ ఒక్క నష్టం జరిగినా సరే వీళ్ళు ముగ్గురికి తల దాని నష్టపరిహారం ముగ్గురికి కూడా సమానంగా పంచాలి. అటువంటిది చేయకుండా ఇప్పుడు ఎవరైతే సన్యాసి ఇంట్లో నివాసం ఉంటున్నారో పల్ల దేవుడమ్మ అన్న ఆవిడ, అతని అల్లు ఆవిడ అల్లుడు గ్రామ వైస్ సర్పంచ్ అయినటువంటి మధ్య కనకేశ్వరరావు పేరు మీద వీళ్ళు ఇంటికి అతను హక్కుదారుడుగా నమోదు చేశారనే ఒక బాధతో ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి ఎన్నో సార్లు దరఖాస్తులు చేసినప్పటికీ సంబంధిత అధికారులు అందరూ కూడా తిరిగి మళ్ళీ ఆర్ఐ గారిని, విఆర్ఓ గారిని ఎంక్వైరీకి పంపించడం వల్ల వాళ్ళు నచ్చిందే మాట్లాడుతున్నారు, బాధితులతోటి సక్రమంగా ప్రవర్తించట్లేదు. వీళ్ళకి ఏంటంటే కోరుతున్నారు, మాకు జరిగిన న్యాయానికి నష్టపరిహారం పూరించండి, న్యాయం చేయండి అని అడిగితే వాళ్ళకి నచ్చినట్టు వ్యవహరిస్తున్నారు. ఇది సమంజసం కాదు. వాస్తవాన్ని గుర్తించి అసలు అర్హులకి తగు న్యాయం చేసి, ముఖ్యంగా ఈ మురుగుతి సాంబమూర్తి ఫ్యామిలీకి తగు నష్టపరిహారం వచ్చేటట్టు మధ్య కనకేశ్వరరావుకు సంబంధం లేని వ్యక్తిని తొలగించి ఆ ఆ ప్రాంత ఆ సర్వే నెంబర్లో ఎంత కోల్పోతున్నారో, ఎంత నష్టపరిహారం వస్తుందో వీళ్ళు ముగ్గురికి ఉమ్మడిగా పంపిణీ చేసే కార్యక్రమాన్ని తహసీల్దార్ స్వీకరించి న్యాయం అందించాలని బాధితులకు మనస్ఫూర్తిగా మీ మీడియా మిత్రుల ద్వారా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.